రాష్ట్రస్థాయి షూటింగ్ బాల్ పోటీల్లో బాయ్స్ హైస్కూల్ విద్యార్థులు ఈ నెల ఆరు, ఏడు తేదీలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం సి బెలగల్ కర్నూలులో జరిగిన ఏడవ ఆంధ్రప్రదేశ్ inter district shooting ball championship పోటీల్లో శ్రీ రావి సాంబయ్య మున్సిపల్ బాయ్స్ హైస్కూల్ విద్యార్థులు బాలికల విభాగంలో ఐదుగురు, తొమ్మిదవ తరగతి చదువుతున్న ఆకురాతి నవ్యశ్రీ, ధనాల తనుశ్రీ, పెనుమూడి బ్యోలా, బత్తిన నాగహారిక, సంపతి జ్యోత్స్న ప్రియ మరియు జూనియర్ బాలుర విభాగంలో పదో తరగతి చదువుతున్న ఐదుగురు విద్యార్థులు షేక్ బుజ్జి, షేక్ మహ్మద్ ఇలియాస్, దాసరి షణ్ముఖ శివ, మోవా శివశంకర్, కుమరగిరి శివయ్య పోటీల్లో పాల్గొని మొత్తం పది మంది ఎన్సీసీ విద్యార్థులు పార్టిసిపేషన్ సర్టిఫికెట్ పొందినారని పాఠశాల ప్రధానోపాధ్యాయుని షేక్ మౌలాబీ తెలిపారు. అభినందన కార్యక్రమంలో ఎన్సీసీ ఆఫీసర్ సర్ పరిసా సర్దార్, వ్యాయామ ఉపాధ్యాయులు ప్రసాద్ కుమారి మరియు కొడాలి గోవర్ధన మరియు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులను అభినందించారు.